హలో అండి అందరికీ, ఇది గురువారం తీసిన వీడియో. ఆ రోజు మేము సాయిబాబా గుడికి వెళ్ళాలనుకున్నాం. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాం, కానీ నాకు మొక్కుంది, మా అమ్మ కూడా మొక్కుకునిందంట. సరేలే ఇంకా వెళ్దామని ఇంకా ఆ రోజు బయలుదేరేసాం. మేము కార్లో వెళ్ళలేదు ఆ రోజు, ఆటోనే రమ్మని ఫోన్ చేసాం. ఆ అన్న కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాం. ఆటో వచ్చే లోపల మేము బయట కూర్చొని ఉన్నాం, వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు. ఇంకా చాలా రోజులు అయింది కదా సాయిబాబా టెంపుల్కి. ఇక్కడ రోడ్డు కూడా వెడల్పు చేస్తూ ఉన్నారు, అన్నీ పగలగొట్టేశారు. టెంపుల్ దగ్గర కూడా టోటల్గా మారిపోయింది ఫ్రంట్లో. ఆటో ఎక్కితే వీళ్ళకు బాగా ఆనందం అనమాట. ఆదిత్య అద్వైకి ఆటో ఆటో అని అరుస్తూ ఉంటారు. జేసీబీ అంటే మా అద్వైతకి ఎంత ఇష్టమో. అలా అన్నీ చూపించుకుంటూ వెళ్ళాం. నేను మా ఊరికి చాలాసార్లు వస్తూ ఉంటాను, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి ఈ గుడికి మాత్రం ఎందుకో అస్సలు చాలా రోజులు అయిపోయింది రాలేకపోయా. ఇంకా బయటే ఇవి టెంకాయలు అమ్ముతూ ఉన్నారు. మా అమ్మ ఒకటి తీసుకునింది, నా కోసం రెండు తీసుకునింది. నేను మొక్కుకో ఉన్న రెండు టెంకాయలు కొడతాను అని, అందుకే నా కోసం రెండు తీసుకునింది. టెంకాయలు అమ్మే అన్న రెండు నీకేనా అని అడుగుతున్నాడు. ఆయన కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు, ఎందుకంటే రెండు నాకు సపరేట్ పెట్టమని చెప్పా అందుకు. గుడి ముందర కూడా అంతా పగలగొట్టేశారు, రోడ్డు వెడల్పు చేస్తూ ఉన్నారు అని చెప్పాను కదా. కాలువ కూడా తవ్వేశారు. గుళ్ళోకి వెళ్ళడం ఎలా అనుకున్నాం, కానీ సపరేట్ దారి ఉన్నింది, అక్కడే బండలేశారు. ఇంకా గుళ్ళోకి వెళ్ళాక వీళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. ఈ సాయిబాబా టెంపుల్ని అద్వైతుని తీసుకురావడం ఇదే ఫస్ట్ టైము. ఆదిత్యాని చిన్నగా ఉన్నప్పుడు, నెలల బిడ్డ వయసులో ఉన్నప్పుడు ఆదిత్యాన్ని తీసుకొచ్చాయి టెంపుల్కి. ఆ తర్వాత వాళ్ళని తీసుకురావడం ఇదే ఫస్ట్ టైం. చూసారా మా అద్వైత్ ఎంత బాగా పరిగెత్తా ఉన్నాడో, వాడే ప్రదక్షిణ చేసేస్తూ ఉన్నాడు. లోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలి. ఇంతకుముందు 5 రూపీస్ ఉన్నింది, ఇప్పుడు 10 రూపీస్ చేస్తున్నారు టికెట్. తర్వాత ప్రసాదం కూడా ఆమె పెడతా ఉంది. ఇదిగోండి సాయిబాబా. నేను జూమ్ చేసా, మీ అందరికీ కనిపించిందనే అనుకుంటా ఉన్నా క్లియర్గా. తర్వాత ఎవరి మొక్కులు వాళ్ళు మొక్కుకున్నాక ప్రదక్షిణలు అయిపోయాయి, టెంకాయ కొట్టడం అయిపోయాయి. ఇదేంటంటే టెంపుల్లోనే కాటన్ శారీస్ అమ్ముతూ ఉన్నారు. నేను చాలాసార్లు వచ్చాను, కానీ మా ఊరే కదా, అమ్మ వాళ్ళ ఊరే కదా, నేనైతే చూడడం ఇదే ఫస్ట్ టైము. ఈయన టెంపుల్లోనే అమ్ముతూ ఉన్నాడు. ఏమంటే 2-3 మంత్స్కి ఆఫర్ అంట, 120 రూపీస్ అంట ఒక్కొక్కసారి. అందరు కొనుక్కున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది చిన్నది, దాంట్లో సాయిబాబా బుక్స్ పెట్టి అలా కడతారు మండపంలాగా, చిన్న మండపంలాగా. దాని చుట్టూ 11 సార్లు తిరిగితే చాలా మంచిది అంటారు. నేనైతే మ్యారేజ్ అవ్వకముందు చదువుకునే టైంలో నేను సాయిబాబాకి చాలా పెద్ద భక్తురాల్ని. 108 సార్లు నేను అలా లెక్కలేనన్ని సార్లు తిరిగా. న్యూ ఇయర్ వస్తే తిరిగేదాన్ని, ఎగ్జామ్స్ ఉంటే తిరిగేదాన్ని. అలాగా అంటే ఎగ్జామ్స్ వస్తేనే తిరుగుతావా అంటే కాదు, చెప్పాను కదా నేను సాయిబాబాకి చాలా, నాకు ఎంత భక్తి అంటే ఆయన మీద అంత ఇష్టం. అందుకే నేను గుడికి వెళ్తే కంపల్సరీ రౌండ్లు అయితే వేస్తా, ప్రదక్షిణలు అయితే ఖచ్చితంగా చేస్తాను. నాకు ముక్కు ఉన్నా తిరుగుతా, ముక్కు లేకున్నా కూడా నేను చాలాసార్లు తిరుగుతా, 108 సార్లు. ఇంకా పెళ్ళి అయిపోయాక నేను అన్నిసార్లు ఇంకా తిరగలేదు. తర్వాత ఇంటికి వస్తానే వీళ్ళు ఆడుకున్నారు. బెడ్రూమ్లోకి వెళ్తుంటే నువ్వు బయటకు వెళ్ళిపో, నువ్వు బయటకు వెళ్ళిపో అంటా ఉన్నారు. ఏం చేస్తున్నారా అని చూస్తే ఇలా గుర్రమాట ఆడిపించుకుంటా ఉన్నాడు ఆ తమ్ముడికి. బాబు పడిపోయా. గుర్రమా నువ్వు? తర్వాత ఇది ఈరోజు సండే కదా, ఈరోజు ఇంకా లంచ్ టైంలో తీసిన వీడియో ఇది. ఇవన్నీ ప్రిపేర్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 2 అయిపోయింది. ఆదిత్య chicken biryani కావాలి అన్నాడు, అందుకని మా అమ్మ chicken biryani చేసింది. తర్వాత చికెన్ కర్రీ, ఇది నాటుకోడి కాదు, నార్మల్ చికెన్ కర్రీ. ఇదిగోండి ఇప్పుడు వచ్చేది మాత్రం మా ఆదిత్య కోరిన నార్మల్ chicken biryani. మా అమ్మ రెస్టారెంట్ స్టైల్లో కూడా చేస్తుంది, నేను నార్మల్గా చేయమన్నా ఈరోజు, అందుకని అలా నార్మల్గా చేసింది chicken biryani. ఇది వచ్చి లివర్ ఫ్రై, ఇది మార్నింగ్ టిఫిన్లోకి చేసిన పకోడా, మిరపకాయ బజ్జీ పిల్లల కోసం వచ్చి ఆలు బజ్జీ, ఇది మా నాన్న కోసం చేసిన పకోడా. ఇంకా ఎక్స్ట్రా ఉంటే అవి కూడా పెట్టేసుకున్నాం తినేయడానికి. ఇది ఫిష్ కర్రీ, చేపల పులుసు, అందులోకి వైట్ రైస్, వైట్ రైస్ కూడా సపరేట్ ఉంది.
అమ్మ చాకే, అమ్మ చాకే, అమ్మ.
ఇది పెరుగు పచ్చడి.
చెప్పాను కదా చాలా లేట్ అయిపోయిందని. పిల్లలకు తినిపించేసా. మా చిన్న బాబు నిద్రపోయాడు. ఆదిత్య సెల్ చూసుకుంటా ఉన్నాడు. ఇంకా నేను కూడా తిందామని పెట్టుకుంటున్నా. ఆనియన్స్ లెమన్ అయితే నాన్ వెజ్లోకి నాకు కంపల్సరీ ఉండాల్సిందే. అది లేకుండా, ఆనియన్ లేకుండా అయినా తింటాను కానీ లెమన్ లేకుండా నాన్ వెజ్లోకి నేనైతే అస్సలు తినలేను. ఇది మా ఆదిత్య కోసం చేసింది కానీ ఫ్రై వాడు తినలేదు, ఇంకా నేనే తినేసా. అంటే అంతా తినలేదు, కొంచెం తిన్నా. biriyani ఉంటే పెరుగు పచ్చడి కూడా ఉంటేనే కదా, ఎన్ని కర్రీలు చేసుకున్నా, చికెన్ కర్రీ చేసినా మటన్ కర్రీ చేసినా పెరుగు పచ్చడి ఉంటేనే కదా బాగుండేది. అలా మా లంచ్ ఈరోజు ఫినిష్ అయిపోయిందనమాట. chicken biryani, ఫిష్ చేపల పులుసు, కోడికూర, ఫ్రై, పకోడా, పెరుగు పచ్చడి, వైట్ రైస్. నా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక టేస్ట్ అంటేనే మా అమ్మ బాగా చేస్తుంది వంటలు, అందులో వంక పెట్టేకి ఏమీ లేదు. అందరు అమ్మలు బాగా చేస్తారు కదా.